Pakistan, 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 down Pakistan, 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 ડાઉન ડાઉન પાકિસ્તાન ડાઉન ડાઉન પાકિસ્તાન નસીમ ચાલે જીવરાહમ નસીમ ચાલે પ્રજા પાડો પાકિસ્તાન ડાઉન ડાઉન પાકિસ્તાન જીવરાહમ નસીમ ચાલે પાકિસ્તાન ડાઉન ડાઉન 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 Down. Pakistan! No, Pakistan! Down. Pakistan! Pakistan! Down.

Aje, Pakistan tiur waduh, Pakistan Pakistan tiur waduh, Pakistan

ట్రస్ట్ తరఫున ఎవరైతే వృద్ధి చెందినటువంటి కుటుంబాలకు మా ట్రస్ట్ తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా సంతాపం తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మొన్న కూడా మేము చెప్పాం సలసల మరిగే రక్తం మనిషి ఉద్వేగంగా ఉండేటువంటి భారతీయుడు కానీ ఈరోజు ఎందుకు మౌనం పాటిస్తామంటే భారత మాత బిడ్డలం ఈ భారత మాత బిడ్డలమైనందుకు ఈ భారత మాత ఒడిలో పెరిగినందుకు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కూడా ఈ భారతదేశంలో అన్నదమ్ముల మాదిరి ఉన్నాం ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు తీవ్రవాదులు మ్యూజియం మెల్లేసి నాకు వెళ్ళారా మేము భారతదేశంలో ఈ నరేంద్ర మోడీ గారు ఒక్కరోజు కూడా అవసరం లేదు ఒక్క రోజు గాన ఆ మిలిటరీకి గాన ఆయన కన్ను ముసుకోడి గానా ఆర్డర్స్ ఇస్తే ఈ భారతదేశం ఈ ప్రపంచ భాగంలో పాకిస్తాన్ కుడి ముట్టిపోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం శత్రు దేశాన్ని మీరు పాకిస్తాన్ అంతర్భాగం అది మీరు వాళ్ళని చేసుకోవాల్సింది పోయి ఎంత పొద్దు కూడా ఏ మాత్రం పాపం పుణ్యం పెరిగినటువంటి యాత్రికులు మినీ స్విట్జర్లాండ్ అనేటువంటిది పాకిస్తాన్ మన కాశ్మీర్ లో ఉంది అక్కడికి వచ్చినటువంటి ఒక నేవీ సైనికుడు పాపం ఆ పదహారో తేదీ పెళ్ళయింది దగ్గర దగ్గర పదహారు రోజులు ఏడు రోజుల్లో దాని ముందర అతను భర్తను చంపేస్తా ఉంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా రక్తం మరుగుతా ఉంది ఎందుకలా అంటే ఇలాంటి నీచమైనటువంటి నిక్ష్ఠమైన చర్య మీరు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు కానీ ఇది మానుకోండి ఎందుకలా చెప్తామంటే మన బలగామ్ చనిపోయినటువంటి ఇరవై ఆరు మందిలో కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నారు అదే కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక యాత్రికుడు వాళ్ళ పాపము ఎంతో మందిని పదకొండు మంది యాత్రికులు కూడా సేవ చేశారు ఇక్కడ కూడా ఒకటే ఒకటి మనం ఈ భారతదేశంలో ఇక్కడ నూరు మంది ముస్లిం సోదరులు ఉంటే ఎవరో ఒకరో ఇద్దరు తప్ప పాకిస్తాన్ సానుభూతి పరుగులుగానే ఉంటే ఈ భారతదేశంలో మీరు మీరు బయట తెలియజేస్తా ఉన్నాం మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి లేకపోతే మీకు కూడా తీవ్రవాదులు బట్టిన కట్టి మీకు కూడా పడుతుంది చెప్పి తెలియజేస్తా ఉన్నాం మీరు మనం పుట్టింది భారతదేశంలో మన పెరిగింది భారతదేశంలో మనం తింటా భారతదేశంలో మనం బతుకుతాయి భారతదేశంలో ఎవరైనా కూడా వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే మీరు దయచేసి మా ఇండియాను వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి మా సోదరులందరికీ ప్రత్యేకంగా మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ నమస్కారం ఈరోజు పన్ను నియోజకవర్గం యోగి వామారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో మహ బహల్గాం గొప్ప బీహార్ యాత్రకు పోయినటువంటి ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది దీనికి నిరసనగా ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సంఘం అధ్యక్షుడు రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది మేము చెప్పడం జరు ఈరోజు ఏం రాజు చెప్తా ఉన్నామంటే నరేంద్ర మోడీ గారికి అయ్యా నరేంద్ర మోడీ గారు మీరు ఒక ఏడు రోజులు ఇండియన్ ఆర్మీకి ప్రీ స్వాచ్ ఇవ్వండి కానీ స్వాచ్ఛినారంటే ఏడు రోజుల్లో పాకిస్తాన్ భూభాగంలో మన యొక్క భారతీయ జెండాని వాళ్ళ యొక్క భూభాగంలో నాటి మన యొక్క భారతీయ జెండా నాస్తారు ఇండియన్ ఆర్మీ మీరు మీ కార్యాలయంలో కూర్చోండి అక్కడికి కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఉండండి తప్పకుండా భారతీయ జెండా అక్కడ నాడుతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తా అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నా యొక్క విన్నపం కంటే మీరు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వండి మనము యుద్ధంలో పాల్గొన్న మా సైనికులు అందరికీ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఉంటాము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంది మీరు ధైర్యంగా ఉండండి ఆ ఫ్యామిలీస్కి మీరు ఒక భరోసా ఇవ్వండి నేను యొక్క నా యొక్క విన్నపం అది ఎందుకు నాకు చెప్తానంటే మీరు ఆలోచించండి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ప్రాణాలు తెగించి యుద్ధానికి పోలుతున్నారు ఈ సమయంలో వాళ్ళకు మనం భరోసా ఇవ్వలేము కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అలాగే కలెక్టర్లకి ఎస్పీ గారు కూడా ఒక ఆదేశాలు ఇవ్వండి యువత చాలా మంది ఉత్సాహంలో ఉంటారు వాళ్ళకంతా ట్రైనింగ్ ఇవ్వని చెప్పండి తప్పకుండా యుద్ధంలో పాల్గొనే వాళ్ళు కూడా ఒక అవకాశం ఉంది దేశం కోసం ప్రతి ఒక్కరు పోరాడుతూ ఉన్నారు దేశం కోసం ఈ రోజు కూడా చనిపోవడానికి నేను కూడా రెడీగా ఉన్నాను ఎందుకు చెప్తా ఉన్నాను ఈ రోజు నేను కాల రెగా నేను సైనికుడుగా అక్కడ పని చేసినాను ఈ రోజు యుద్ధంగా మీరు ప్రకటిస్తే నా యొక్క శాలరీని రక్షణ సాక్షి ఫస్ట్ మంత్ శాలరీని మీకు ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను ఎందుకంటే అక్కడ జవా ఎంతో మంది కుటుంబం అందిని తీవ్రగా తెలుసు ఇదేమి మొదటిసారి కాదు ఇది ముందు కూడాను పార్టీ కూడాను తీవ్రవాదులు మన యొక్క హిందువు సోదరులంతా కూడాను అంతే సైన్యాన్ని కూడా తుంగపడుకోవడం జరిగింది మన ఇరించి ఈ పాల్గాం దీంట్లో కూడాను ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది చాలా దారుణమైన సంఘటన నవ బస్సులు కోల్పోయిన వాళ్ళు వాటిని కోల్పోయిన వాళ్ళు పిల్లలు కోల్పోయిన వాళ్ళు ఇటువంటి గవర్నమెంట్ సంఘటన ఇటు ముందు కూడా తరలి చేశారు ఆయన పాకిస్తాన్ దృష్టి రావడం లేదు వాళ్ళు నన్ను చూస్తే ప్రశ్నలో కూడా అవలంబితో మాట్లాడుతూ ఉన్నారు భారత ప్రభుత్వం కూడా నీటి అనేది సమాధానం ఇచ్చింది ప్రధానంగా సింధు జలాలను వెంటనే స్టాప్ అయిన తర్వాత మీరు గత ప్రధాని గుర్తు యొక్క ముఖారు బిల్ల మొత్తం ఏం సింధు సింధులలో నీళ్ళు ఇల్లు పోతే భారతీయ రాష్ట్రం భారత రకాలు మాట్లాడతాడు ఎంత గర్వముటే కండగవడం ఉంటే అటువంటి మాటలు మాట్లాడతాడు ఎంత మాత్రం కాదు భారతదేశం భారతదేశాన్ని నిర్ణయం తీసుకొని సైనిక సైన్యానికి అంటే వాళ్ళు గంటల్లో దురుగు అవకాశం కూడా ఉంది అయితే ప్రపంచ శాంతి కోర్టు ప్రపంచ దేశాల యొక్క విద్యార్థుల మేరకు సమయం పాటిస్తా ఉంటే ఈ రోజు కూడా పాకిస్తాన్ గౌరవం చెప్పబడుతా ఉంది దీన్ని భారతీయులతో ఖండిస్తా ఉన్నాము ఖచ్చితంగా భారత ప్రభుత్వము సరైన చర్వ తీసుకొని ఇటువంటి ఉగ్రవాదాన్ని తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా కొడుతా ఉన్నాము అస్లాం అందరికీ నమస్కారాలు में एक टाइम उग्रवाद के नाम से मुसलमान के इज्जत निकालते हैं इन सो वाले पाकिस्तान वाले इंडिया में भाया सका मिलने को इन सो हिंदू हो मुस्लिम हो क्रिश्चियन हो सिख हो इन्हों सब भी बहुत सारे भाया भाया के सका मिले थी इसमें शैताना के सका पाकिस्तान से आखो यहाँ हमारे हमारे बीच में बड़ा दाल को हमें लड़ ले तो उन्होंने खुशी मनाने वास्ते सामने गाते हैं ये सब्पी क्या रहेगा तो ये उनका माइंड गेम क्या रहेगा तो हम ना भी उन्होंने मुसलमान कर को बोलते नहीं हम ना भी उन्हों हिंदुस्तान में हिंसा हिंदू कर को बोलते हमें सब भी आपको इंडियंस आ पूरे जने मिलने को हमें सब भी इसे बॉयकट करना ऐसे मेरे बेटे कौन सा तो भी हिंसा हमारे तो, मजहब में कौन सा तो भी नवरे आदमी आए हैं इस टाइम को उनको चप्पल से मार को बात करना कर को बोल को भी मैं सुनाता हूँ और कह रहेगा तो हमें आपस में हमारे मजहब में एक ही, चेक ही। क्या को बोल को एक जनेंग को भी हमें उनको धोखा करना नहीं और आदमी को मारने एक आदमी को आ, आ, क्या बोलते क्या भी मालूम नहीं इस आदमी को मारे तो सौ आदमियों को हजार आदमियों को मारे सका को बोल को हमारा बोले ही क्या वैसा आको यही से मेरे बेटे आको हमारे बीच में खिलाफ मंगा को लड़ाया लगाते हैं ये सुख भी नहीं सका हमें आपस में इंडियंस जय भारत जय भारत जय भारत, जाए भारत! जाए भारत! जाए भारत! जाए भारत!